మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మిథున రాశి వారికి గురువు యొక్క సంచారం తీసుకున్నట్టయితే జన్మంలో అంటే మిథున రాశిలో, ద్వితీయంలో అంటే కర్కాటకంలో, అలాగే తృతీయ స్థానమైనటువంటి సింహంలో మూడు రాశుల్లో సంచారం జరుగుతూ ఉన్నది. అంటే ఉండవలసినటువంటిది యాక్చువల్గా నిజానికి మిథునంలోనే. ఎప్పటి వరకు? జూన్ నెల ఒకటో తారీఖు వరకు, అంటే పూర్తిగా ఐదు నెలల పాటు గురువు మిథునంలో ఉండాలి. తర్వాత సంవత్సరానికి రాశి మారుతారు కాబట్టి ఆ ముప్పయో తారీఖు ఆ జూన్ ఒకటో తారీఖు నుంచి పదో నెల ముప్పయో తారీఖు వరకు మరి ఆయన కర్కాటకంలో సంచారం చేయాలి. అక్కడి నుంచి సంవత్సరం పాటు ఉండాలన్నమాట అండి అక్కడ ఆయన. తనలో అందులో మళ్ళీ ఉంటూ ఉంటాయనుకోండి, వక్రాలు, అతిచారాలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. ఆ విధంగా ఒక ఐదు నెలల పాటు ద్వితీయ స్థానంలో కర్కాటకంలో సంచారం చేస్తారు. అంద అక్కడ ఉండంగానే మిథున రాశి వారికి ఐదు నెలల పాటు అంటే జూన్ ఒకటి వరకు, అంటే జనవరి ఫస్ట్ నుంచి జూన్ ఒకటి వరకు ఐదు నెలల పాటు మీకు జన్మల్లో సంచారం. జన్మల్లో సంచారం అంత శుభప్రదమైనటువంటి ఫలితములను ఇవ్వజాలడు. అంచేత అక్కడ ఉన్నప్పుడు ఎక్కువగా మనకి మన ప్రవర్తన కొంచెం అంత సరిగా ఉండకపోవటము, చెడు ఆలోచనలు రావటము, కొంచెం అవసరమైనట్టయితే కొంచెం వీక్గా ఉన్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే చెడు పనులకు బానిస అయిపోవటం కూడా జరిగే అవకాశం ఉంటుంది జన్మంలో ఆయన అనుకూలమైన ఫలితాలు లేకపోతే. ఇకపోతే ద్వితీయ స్థానంలో ఒక ఐదు నెలల పాటు అంటే జూన్ ఒకటి నుంచి నవంబర్ అక్టోబర్ అక్టోబర్ ముప్పై వరకు ఆయన ద్వితీయ స్థానంలో సంచారం ఐదు నెలల పాటు చేస్తున్నారు. ఈ ద్వితీయ స్థానంలో సంచారం మాత్రం శుభప్రదమైన ఫలితాలన్నీ ఇస్తుంది. ధనానికి లోటు రానివ్వరు, మాట చాలా చక్కగా ఉంటుంది, సమయానికి తగినట్టుగా ఉంటుంది, తెలివితేటలుగా మాట్లాడగలగటం, లాజిక్గా మాట్లాడగలగటం, సందర్భోచితంగా మాట్లాడగలగటం లాంటివన్నీ కూడా మనకి ద్వితీయ స్థానంలో గురు సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. ఇకపోతే కుటుంబంలో ఆనంద ఆహ్లాదకరాలకన్నిటికీ కూడా ఆలవాలంగా ఉంటుంది. ఇకపోతే తదుపరి రెండు నెలలు అంటే కర్కాటకం నుంచి అతిచారం వలన సింహరాశిలో ప్రవేశించి ఒక రెండు నెలల పాటు ఉంటారు. ఇక్కడ మీకేమవుతున్నది, తృతీయ స్థానం అవుతోంది. కాబట్టి ఇక్కడ మీకు ఎవరి యొక్క సహాయ సహకారాలు, బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, చిన్నప్పటి నుంచి మీతో చదువుకున్న వాడే కావచ్చు, వాడి పరిస్థితులు వాడికి ఉంటాయి. ఆ విధంగా ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, వాక్కు ప్రక ఏ రకమైనటువంటి సపోర్టు కూడా మీకు వాళ్ళ దగ్గర నుంచి సహాయం పొందలేకపోతారు.
ఏదో మీకు అనుకుందాం, మీరే అన్ఎంప్లాయ్గా ఉన్నారు, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు, మీ ఫ్రెండే, మీ క్లాస్మేటే, అతను మంచి పొజిషన్లో ఉన్నాడు, ఇవ్వగల సమర్థతే, కానీ ప్రస్తుతం అతను ఇవ్వలేని పరిస్థితి. కారణం ఏంటంటే అతనికి ఉండే కారణాలు అతనికి ఉంటాయి, అక్కడ వేకెన్సీ ఉండ ఉండకపోవటము, ఏదో కొంత టైం తీసుకోవటం, ఈ విధంగా మీకు సహాయ సహకారాలు అందకపోవటం. ఒకవేళ మీరు ఎంప్లాయీగానే ఉంటే మీ స్థాయి వారు కానీ, మీ పై స్థాయి వారు కావచ్చు, కింద స్థాయి వారు కావచ్చు, ఎవరు కూడా మీకు సహాయ సహకారాలు అందించలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఎవరిని వాళ్ళు కూడా తప్పు పట్టడానికి ఏమి లేదు, వాళ్ళకు ఉండే పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి. ప్రస్తుతం ఇక్కడ మీకేంటంటే ఎవరు సహాయపడలేనటువంటి పరిస్థితి ఈ విధంగా ఉంటుంది మీకు ఇక్కడ గురువు యొక్క సంచారం వలన. అలాగే కేతుగ్రహ సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో సంవత్సరం పాటు ఒక ఇరవై ఐదు రోజులు మాత్రం ద్వితీయ స్థానంలో ఉంటారు. ఆ ఇరవై ఐదు రోజులు కేతు ఏం చేస్తాడంటే కొంచెం డబ్బులకి ఇబ్బంది కలిగేటట్టుగా, అది కూడా సంవత్సరం లాస్ట్లో డిసెంబర్ నెలలో అక్కడ మీకు కొంచెం ఇబ్బంది కలిగించేటట్టు చేస్తాడు, ధనానికి ఇబ్బంది కలిగేలాగా. అంతకు మించి అంటే సంవత్సరంలో పదకొండు నెలల ఆరు రోజులు కాబట్టి సంవత్సరం మొత్తంగా మనం చెప్పుకుందాము. మూడవ స్థానంలో కేతు గ్రహం చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తాడు. అందరూ మీకు తెలుసున్న వారు, తెలియని వారు, అన్ని చోట్ల కూడా మీకు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఆ విధంగా సహాయ సహకారాలు అందటం వల్ల మనం జీవితంలో ఇంతమంది నా వెనకాల ఉన్నారు అనేటటువంటి మానసిక స్థైర్యం వల్ల మనం ఒక మెట్టు ఎదగడానికి చాలా అవకాశం ఉంటూ ఉంటుంది. ఈ విధంగా కేతువు మీకు చాలా అనుకూలంగా ఉన్నాడు. మీకు గురువుని తీసుకున్నట్టయితే గురువు కూడా ఐదు నెలల పాటు మీకు అనుకూలంగా ఉన్నారు. కేతువుని తీసుకున్నట్టయితే సంవత్సరం అనుకూలంగా ఉన్నట్టే లెక్క. ఇకపోతే రాహుగ్రహం గురించి మనం చెప్పుకోవాల్సి వస్తే రాహుగ్రహం గురించి చెప్పుకోవాల్సి వస్తే ఈ భాగ్యస్థానంలో భాగ్యస్థానంలో మీకు సంవత్సరం అంటే ఒక ఇరవై ఐదు రోజులు తక్కువగా సంవత్సరం అంతా కూడా భాగ్యస్థానంలో ఉన్నారు. భాగ్యస్థానంలో రాహుగ్రహం శుభప్రదమైన ఫలితములు ఇవ్వజాలదు. తండ్రి గారు ఆరోగ్య విషయంలో కావచ్చు, ఆయన ఎట్లా మనం చూపించే భక్తి ప్రపత్తులు కావచ్చు, లేకపోతే వారు మన మీద చూపించే వాత్సల్యం కావచ్చు, ఇవన్నీ కొంచెం తేడా పాడాగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా గుళ్ళు గోపురాలకి వెళ్ళాలి, ఏదో చెయ్యాలి అనుకుంటే వాటిని కూడా మీరు అనుభవించలేకపోవచ్చు. వాహన సౌఖ్యం కూడా కొంచెం తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. బండి కొత్త బండి ఏదో తీసుకుందాం అనుకోవడం కాదు, పాత బండి అమ్మేయటం, లేకపోతే ఉన్న బండి ఇబ్బంది పెట్టడం, ఈ విధంగా మొత్తం వాహ వాహన సౌఖ్యం కూడా కొంచెం ఇబ్బందికరంగా ఏర్పడుతూ ఉంటుంది. దేవుడి మీద కూడా మనం గుడికి వెళ్ళాలి, ఎక్కడికో వెళ్ళాలి అని చెప్పేసి ఎన్ని ప్రయత్నాలు చేసినా మొత్తం మీద ఆ దైవ దర్శనానికి వెళ్ళి ఆ దైవ కృపకి పాత్రలు కాలేకపోయేటటువంటి అవకాశం కూడా మనకి ఈ భాగ్యస్థానంలో రాహు వల్ల ఉంటుంది. ఒక్క ఆయన వక్రగతిలో సంచరించేటటువంటి మనిషి కాబట్టి ఆయన అష్టమ స్థానంలో ఒక ఇరవై ఐదు రోజులు ఉంటారు. అది మాత్రం కొంచెం ఇరవై ఎనిమిది రోజులు కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పరుస్తారు ఖచ్చితంగా. ఆయన ఏదో ఒక పెద్ద దుఃఖం ఏర్పడడం, ధన నష్టం, పరాభవాలు, అవమానాలు ఇట్లాంటివన్నీ కూడా ఏర్పడే అవకాశం ఆ ఇరవై ఐదు రోజుల్లో ఉంటుంది. ఇకపోతే దశమ స్థానంలో శని గ్రహ సంచారం జరుగుతోంది. దశమ స్థానంలో శనిగ్రహ సంచారం వృత్తిపరంగా లేదా ఉద్యోగపరంగా మీరు ఎక్కడ ఏదో వృత్తి మనిషి ప్రతి వారు చేస్తూనే ఉంటారు కదండి. అంత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయినా ఒంటికాలతో ఉన్నవాడు, ఒంటి చేతితో ఉన్నవాడు కూడా చేస్తూనే ఉంటారు. ఏది లేని దౌర్భాగ్యుడు ఉంటాడు అంటే వాడు అడుక్కోవడానికి ప్రాముఖ్యతనిస్తూ ఉంటాడు. ఈ ఈ దీన్ని వంకగా చూపించి అన్నీ బాగున్నవాడు అడుక్కుంటాడు. అలా కాకుండా ఏదో వృత్తి చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా దశమ స్థానంలో ఉన్నటువంటి శని వృత్తిపరమైన ఇబ్బందులు కలగజేస్తాడు. వ్యవసాయం కావచ్చు, సొంత వ్యాపారం కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, ఏదైనా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీకు శనీశ్వరుని యొక్క ప్రభావం ఈ ఈ మిథున రాశి వారి మీద పడుతోంది. మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ మిథున రాశి వారికి ఒక ఐదు నెలల పాటు గురువు పూర్తి సహాయ సహకారాలు అందిస్తారు. కేతువు పూర్తి సహాయ సహకారాలు అందిస్తారు. అంతే. అంటే కేతువు పూర్తిగాను, గురువు ఒక ఐదు నెలల పాటు మీకు మంచి సహాయ సహకారాలు అందించడం జరుగుతోంది. కాబట్టి ఈ శని అంత అనుకూలమైతే లేదు, రాహు యొక్క అనుకూలత కూడా లేదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం అవసరము. అంటే ఈ వృత్తి వృత్తిపరంగా ఉన్నటువంటి వారికి కొంచెం వృత్తిలో కొంచెం మనసు పెట్టి వృత్తి చేయటం మంచిది. ఎందుకంటే కష్టానికి తగినటువంటి ఫలితం దొరికేటటువంటి పరిస్థితి కాదు. అదే కాకుండా ఉద్యోగం చేసే దగ్గర ఎక్కడ ఇప్పుడు ఈ రోజుల్లో అన్ని చోట్ల రాజకీయాలే కదండి. చిన్న చిన్న ఉద్యోగస్తుల దగ్గర నుంచి పదివేల రూపాయలు తెచ్చుకునే వాళ్ళ వరకు కూడా అందరూ రాజకీయాలే. కాబట్టి ఎవరికి దొరకకుండా అలా తప్పించుకుపోవటం, సున్నితంగా పోవటం, స్మూత్గా పోవటం అనేది చాలా గమనించవలసినటువంటి విషయం. కాబట్టి అలాగే రాహు వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ తండ్రి గారి ఆరోగ్య విషయం కావచ్చు, మరొకటి కావచ్చు. అలాగే రాహు బాగాలేనప్పుడు తేళ్లు, జెర్రులు, ఈ బల్లులు, విష పురుగులైనటువంటి బొద్దింకలు ఇట్లాంటి వాటి వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఏర్ ఏర్పడవలసి ఏర్పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వాటి నుంచి కూడా కొంచెం జాగ్రత్తగా ఇంట్లో పురుగులు ఏవి రానివ్వకుండా, బయట మనం చీకట్లో వెళ్ళేటప్పుడు కూడా తేళ్లు, జర్రులు అలాంటివి లేకుండా, పాములు ఇట్లాంటివి ఏం లేకుండా కూడా కొంచెం చూసుకుని వెళ్ళటం అవసరం. ఇది గమనించవలసినటువంటి విషయం. కాబట్టి మీరు రాహువుకి శనికి ఏదో ఒకటి చేసుకోవటం అనేది, ఏదో ఒక పరిష్కారం చేసుకోవటం అనేది మనం చెప్పుకోదగిన. ఎలాగో మీరు ఇంటి దగ్గర నవగ్రహ స్తోత్రాలు చెప్తూనే ఉన్నారు. నేను గత రెండు రెండు రెండున్నర సంవత్సరాలుగా యూట్యూబ్లో చెప్తూనే ఉన్నాను. మీ అందరికీ కంఠోపాఠం అయిపోయి ఉంటుంది, బైహార్ట్ అయిపోయి ఉంటుంది. టూ మినిట్స్ కంటే ఎక్కువ పట్టదు. దానికి తోడు సపోర్టింగ్గా ఈ శనికి నువ్వులు దానం ఇచ్చుకోవటము, లేకపోతే శని త్రయోదశి రోజున గుళ్ళోకి తైలాభిషేకం చేయించటము, లేదా నువ్వులు శనివారం రోజున నవగ్రహాలు చుట్టి వాటి పాదాల దగ్గర వేయటం, అలాగే రాహువు కూడా మినుములు ఆ కొంచెం దానం ఇచ్చుకోవటం కానీ, ఒకటి పావు కేజీ దానం ఇచ్చుకోవటం కానీ, శనికి నువ్వులు దానం ఇచ్చుకోవటం కానీ చేసినట్టయితే ఈ యొక్క దోషాల నుంచి మీరు చాలా ఈజీగా బయటపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ తగు జాగ్రత్త తీసుకుంటూ మీరు ఆ నవగ్రహ మంత్రాలను వదలకుండా జాగ్రత్తగా చేసుకుంటే అంత శుభం జరుగుతుంది. శుభం భూయాత్.